We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic, republic, and to secure all its citizens
We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic, and to secure all citizens, justice, social, economic, and political liberty of thought, expression, belief, faith, and worship, equality of status and of opportunity.
justice, social, economic, and political liberty, of thought, expression, belief, faith, and worship, equality, of status and of opportunity. అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ కార్యక్రమాలు పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మన రాజ్యాంగ ప్రదాతలు ఎవరైతే ఉన్నారో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, రాజేంద్ర ప్రసాద్, వీళ్ళందరూ మహానుభావులందరూ కలిసి ఈ రాజ్యాంగాన్ని ఏదైతే రచించారో, దాన్ని అయితే ఫ్రేమ్ చేశారో, దాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో దాన్ని నిర్మాణం చేసి జనవరి twenty six January two thousand nineteen ఫిఫ్టీలో దీన్ని అమలు చేయడం జరిగింది. ఈ రాజ్యాంగంలో ఉన్న ఏవైతే విధులు అవుతున్నాయో దానికి రాజ్యాంగంలో కల్పించిన హక్కులు, తర్వాత వారి విధి విధానాలు, వారి విధులు ప్రతి పౌరుడు కూడా సక్రమంగా నిర్వహించి వారిని రాజ్యాంగ విలువలను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి పౌరుడు కూడా ఆ రాజ్యాంగాన్ని దాని అనుగుణంగా తన నడవడికి మార్చుకొని మన దేశ భద్రతను, దేశ సౌభ్రత్వాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని నేను ఏకంగా తెలియజేస్తున్నాను. అందరికీ ఈ జాతీయ న్యాయ న్యాయ దినోత్సవ జాతీయ న్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా INDOOR నగర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజ్యాంగ దినోత్సవం అనేది ఇవాళ దేశవ్యాప్తంగా రెండు వేల పదిహేను నుంచి భారత ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తూ ఉన్నది. అందరికీ ఇవాళ అయితే రామకృష్ణ విద్యానికేతన్ విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజ్యాంగ దినోత్సవం అనేది ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగమైన భారత రాజ్యాంగము లిఖితంగా ఏదైతే నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏదైతే డ్రాఫ్ట్ రిజల్యూషన్ ఏదైతే ట్వంటీ సిక్స్ నవంబర్ ఏదైతే అమల్లో శాంక్షన్ అయ్యి మనకు ఇంప్లిమెంటేషన్ కోసం ఆమోదం పొందిందో, రిపబ్లిక్ డే సందర్భ తర్వాత మన దేశవ్యాప్తంగా ఆమోదించడం జరిగింది. ఏదైతే రాజ్యాంగం అనేది స్పష్టంగా ఈ దేశంలో ఉన్న ప్రజలందరి యొక్క హక్కులను, విధులను తెలియజేయడం జరిగింది. ఈ స్వతంత్ర భారతదేశంలో అనేక సంవత్సరాల బ్రిటిష్ పాలన పోయిన తర్వాత ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసిన ఘనతలో డ్రాఫ్ట్ రిజల్యూషన్ ఏదైతే కాన్స్టిట్యూషన్ సంబంధించి ఎవరైతే డ్రాఫ్ట్ సంబంధించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన జరిగిన డ్రాఫ్ట్ రిజల్యూషన్ ఏదైతే ఉందో, దేశవ్యాప్తంగా ఇక్కడ ఉన్నటువంటి కులాలు, మతాలు, భాషలకు అనుగుణంగా ఇవాళ మత స్వేచ్ఛ కావచ్చు, రాజ్యాంగం కల్పించిన ఆస్తి హక్కు కావచ్చు, రైట్ టు స్పీచ్ కావచ్చు, మరి రైట్ టు ఎడ్యుకేషన్, అలాంటి విషయాలన్నింటి కూడా ఇవాళ రాజ్యాంగం భారత ప్రజలకు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఇవాళ దేశవ్యాప్తంగా ప్రజలందరికీ దానికి వారి యొక్క విధులను కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇవాళ ప్రజలు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర తర్వాత కూడా ఏదైతే విధులు ఉన్నాయో ఈ దేశభక్తుల కోసం, ఈ దేశం కోసం, ఈ దేశం యొక్క స్వాతంత్రం కోసం, ఈ దేశం యొక్క సార్వభౌమతని మరింత కాపాడేందుకోసం కాన్స్టిట్యూషన్ యొక్క స్ఫూర్తితోని రాజ్యాంగ బాబాసాహెబ్ ఏదైతే రాజ్యాంగ రచన చేసిన వారి యొక్క స్ఫూర్తితోని వాళ్ళ విద్యార్థులందరూ కూడా నేటి విద్యార్థులే రేపటి పౌరులుగా మారే పరిస్థితి ఉంది. కాబట్టి వీరందరూ కూడా రాజ్యాంగ స్ఫూర్తితోని మనందరం కూడా ముందుకెళ్ళాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజామాబాద్లో మా స్కూల్లో ప్రత్యేకంగా మా స్కూల్ను ఎంచుకొని న్యాయవాద పరిషత్ నుంచి వచ్చిన పెద్దలందరికీ, కృష్ణాన్ సార్ గారికి మరియు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జగన్ జగన్ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తూ, ఎన్నో ఎన్నో మంచి విషయాలను, అంటే కాన్స్టిట్యూషన్ పరంగా ఎన్నో విషయాలు విద్యార్థులకు తెలియజేశారు. మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
డెఫినెట్గా మీ ఇద్దరు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జడ్జిలు కానీ లాయర్లు కానీ అవుతారు. అదంత దాంట్లో ఉండే మ్యాజిక్ అలాంటిది.
అంతే, మా కాన్స్టిట్యూషన్ అనేది లైఫ్లో ఉంటుంది.
కాన్స్టిట్యూషన్ అందరూ వెళ్ళలేరు.